Praise the Lord. ఈ దిన జీవవాక్కు. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడి నీ రెక్కల నీడలో ఉంచుకున్నందు బట్టి నీకు స్తోత్రాలు. ఈ దినం ప్రభా తండ్రి, నీ వాక్యాన్ని మేము ధ్యానించుకోబోతుండగా నీ సహాయాన్ని కోరుతున్నాం ప్రభా. నీ ఆత్మ సహాయాన్ని మాకు దయచేయండి. సామెతల గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయం పంతొమ్మిది నుండి ఇరవై ఒకటి వచనాలు. ప్రభా తండ్రి, ఈ వచనంలో ఉన్నటువంటి లోతైన సత్యాలను ప్రభా మాకు బోధించండి. అయా తండ్రి నైనా, వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనసును మాకు దయచేయండి. మా ప్రభు రక్షణ యేసుక్రీస్తు నామములో అడిగి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. సామెతల గ్రంథదానము ఇరవై ఒకటో అధ్యాయం పంతొమ్మిది నుండి ఇరవై ఒకటి వచనములు. ప్రాణము విసిగించు జగడగొండి దానితో కాపురము చేయుట కంటే అరణ్య భూమిలో నివసించుట మేలు. విలువగల ధనమును నూనెయు జ్ఞానుల ఇంట నుండును, బుద్ధిహీనుడు దాని వ్యయపరచును. నీతిని కృపను అనుసరించువాడు జీవమును నీతిని ఘనతను పొందును. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, పంతొమ్మిదవ వచనం, కలహాలు గొడవలు ఉన్న బంధంలో జీవించటం కంటే ఒంటరిగా ఉండటం మేలని నొక్కి చెప్తుంది. మరియు శాంతి ప్రశాంతతలకు, మానసిక సుఖానికి భౌతిక సౌకర్యాల కన్నా ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలని బోధిస్తుంది. ఇక్కడ జగడగుండిదాని అనేది నిరంతరం గొడవలు పడే, వాదనలు చేసే, విసుగు పుట్టించే వ్యక్తిని సూచిస్తుంది. తరచుగా ఈ సందర్భంలో భార్యను ఉద్దేశించి చెప్పబడుతుంది. ప్రాణం విసిగించు అంటే జీవించటానికి కష్టతరం చేయడం, మానసికంగా భావోద్వేగంగా క్షీణింపచేయడం. ఒక వ్యక్తి గొడవలు, కలహాలు, అసంతృప్తి నిండిన వాతావరణంలో జీవించటం వల్ల మానసిక వేదన, శారీరక క్షీణత ఉంటుంది. ఇటువంటి బంధంలో భౌతిక సౌకర్యాలు ఉన్నా ప్రశాంతత ఉండదు. అలాంటి వారితో కలిసి జీవించటం కంటే ఏ భౌతిక సౌకర్యాలు లేని అరణ్య భూమిలో నివసించటం మేలు అనిపిస్తుంది. ఎందుకంటే భౌతికంగా అసౌకర్యంగా ఉన్నా, ఒంటరిగా ఉన్నా ప్రశాంతంగా శాంతియుతంగా జీవించటం నిరంతరం గొడవలతో నిండిన ఇంట్లో జీవించటం కంటే చాలా మంచిది. మానసిక ప్రశాంతత, సంబంధాలలో సామరస్యం ఎంత విలువైనవో ఈ వచనం చాలా స్పష్టంగా తెలియజేస్తుంది. ఇది భౌతిక సుఖాల కంటే ముఖ్యమైనది. యేసు ప్రభు శాంతికి రాజు. యెషయా గ్రంథం తొమ్మిదో అధ్యాయం ఆరో వచనం చెప్తుంది, ఆయన భూమిపై ఉన్నప్పుడు నిరంతరం గొడవలు, వ్యతిరేకత ఎదుర్కొన్నాడు. ఎవరితో? పరిసయ్యులు, సద్దుకైలు, శాస్త్రులతో నిరంతరం ఆయనతో వాదించారు. ఆయనకు ప్రాణం విసిగించారు. అయినప్పటికీ యేసయ్య తన హృదయంలో పరిపూర్ణ శాంతిని కలిగి ఉన్నాడు. ఆయన శిష్యులకు కూడా నా శాంతిని మీకు అనుగ్రహించున్నాను అని యోహాను సువార్త పద్నాలుగు ఏడు వచనంలో చెప్పాడు. కాబట్టి యేసు ప్రభు మనలో ఉంటే మనం ఎక్కడికి పారిపోవాల్సిన అవసరం ఉండదు.
ఈ అరణ్యానికి పోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఆయన సమాధానాధిపతి. సరే, ఈ వచనం ద్వారా గుర్తుంచుకోవాల్సిన ప్రాముఖ్యమైన విషయాలు: ఒకటి, సంబంధాలలో శాంతి మరియు సామరస్యం ఎంతో కీలకం. ఎందుకంటే మానసిక ఆరోగ్యం, ప్రశాంతత భౌతిక సౌకర్యాల కంటే ఎక్కువ విలువైనవి. ఇక సామెతలు ఇరవై ఒకటో అధ్యాయం ఇరవై వచనం జ్ఞానులు మరియు బుద్ధిహీనుల ఆర్థిక నిర్వహణ మధ్య వ్యత్యాసాన్ని వివరిస్తుంది. మరియు ఆర్థిక విషయాలలో వివేకం మరియు క్రమశిక్షణ యొక్క ప్రాముఖ్యతను మరియు అవి లేకపోతే కలిగే నష్టాలను తెలియజేస్తుంది. ఇక్కడ విలువగల ధనం అంటే సంపద, విలువైన వస్తువులు మరియు నూనె అనేది సుఖాలకు, సంపదకు మరియు ముఖ్యమైన నిల్వలకు అంటే ఆహారం, ఇంధనం లాంటివి ప్రతీక. ఇవి రెండు భవిష్యత్తు కోసం జాగ్రత్తగా దాచుకోవాల్సిన వస్తువులు. జ్ఞానులు అంటే ఎవరు? వైజ్ పీపుల్ తమ వద్ద ఉన్న వనరులను జాగ్రత్తగా వివేకంతో నిర్వహిస్తారు. వారు పొదుపు చేస్తారు, పెట్టుబడులు పెడతారు మరియు భవిష్యత్తు అవసరాల కోసం నిల్వ చేసుకుంటారు. వారి ఇళ్లలో సంపద మరియు అవసరమైన వస్తువులు భద్రంగా ఉంటాయి. ఇది ఆర్థిక క్రమశిక్షను సూచిస్తుంది. బుద్ధిహీనుడు అంటే జ్ఞానం లేనివాడు, అవివేకి, అనాలోచితంగా ప్రవర్తించేవాడు. అతను తనకు ఉన్నదంతా, నిల్వ చేసుకున్నదంతా కూడా వృధా చేస్తాడు. ఏం చేస్తాడు? దుబారా చేస్తాడు. బుద్ధిహీనులు తమ వనరులను జాగ్రత్తగా నిర్వహించలేరు. వారు తొందరపాటుతో విలాసాల కోసం లేదా అనాలోచితంగా ఖర్చు చేస్తారు. ఫలితంగా వారికి భవిష్యత్తులో ఏమీ మిగలదు. వారు వెంటనే సంతృప్తి పొందాలని చూస్తారు. దీర్ఘకాలిక ప్రణాళిక ఉండదు. సరే, ఇక ఈ వచనంలో ప్రాముఖ్యంగా మనం నేర్చుకోవాల్సిన పాఠాలు ఏంటో చూద్దాం. ఒకటి, ఆర్థిక వివేకం ఉండాలి. అవును, వనరులను తెలివిగా నిర్వహించడం ఎంతో ముఖ్యం. ఇక రెండోది, దేవుడిచ్చిన జ్ఞానంతో భవిష్యత్తు కోసం పొదుపు చేయడం మరియు పెట్టుబడులు పెట్టడం మంచిదే, కానీ దేవుని పక్కన పెట్టి కాదు. ఇక మూడోది, అనాలోచిత ఖర్చులు ఆర్థిక లేమికి దారితీస్తాయి కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. నాలుగోది, ఒక వ్యక్తి యొక్క ఆర్థిక స్థితి వారి జ్ఞానం లేదా అవివేకంతో ముడిపడి ఉంటుంది. కాబట్టి జ్ఞానం కొరకు దేవునికి మొరపెట్టాలి. ఈ వచనం భావమంతా ఒక్క మాటలో చెప్పాలంటే, బుద్ధిహీనుల వలె దేవుడిచ్చిన సంపదను, వనరులను వృధా చేసుకోకుండా ఆర్థిక విషయాల వివేకం, క్రమశిక్షణ కలిగి ప్రవర్తిస్తూ జాగ్రత్తగా ఉండాలి. ఇక ఈ అధ్యాయం సామెతల గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయం ఇరవై ఒకటో వచనంలోని మాటలను చూద్దాం. ఈ వచనం నీతిని, కృపను అనుసరించడం వల్ల కలిగే గొప్ప దీవెలను వివరిస్తుంది మరియు దేవుని మార్గాలలో నడవడం వల్ల కలిగే త్రివిధ ఆశీర్వాదాలను స్పష్టం చేస్తుంది. అంటే మూడు ఆశీర్వాదాల గురించి స్పష్టం చేస్తుంది.
ఈ వచనంలోని నీతిని అనుసరించువాడు అంటే దేవుని నియమాలకు అనుగుణంగా, ధర్మబద్ధంగా, సరైనదిగా, నిజాయితీగా జీవించటానికి కృషి చేసే వ్యక్తి. ఇది బాహ్య ప్రవర్తన సూచిస్తుంది. కృపను అనుసరించువాడు అంటే దేవుని ప్రేమగల దయను, అంటే లవింగ్ కైండ్నెస్ను అనుసరించటం, ఇతరుల పట్ల కరుణ, కనికరం, దయ మరియు విశ్వసనీయతను చూపటం. ఇది హృదయంలోని వైఖరిని సూచిస్తుంది. ఈ రెండు లక్షణాలు అంటే నీతి అంటే రైట్ యాక్షన్ మరియు కృప అంటే లవింగ్ యాటిట్యూడ్ దేవునికి ప్రీతికరమైన జీవితానికి మూలం. దేవుడికి ఇష్టమైనటువంటి దానికి ఈ మూలం నీతి మరియు కృప. ఈ రెండు కలిగిన వ్యక్తి మూడు గొప్ప ఆశీర్వాదాలు పొందుతాడు. ఒకటి జీవమును అంటే లైఫ్ పొందుకుంటాడు, నిత్య జీవాన్ని పొందుకుంటాడు. ఇది కేవలం శారీరక జీవం కాదు, ఆత్మీయ జీవం, సమృద్ధైన జీవం, దేవునితో సన్నిహిత సంబంధాలు ఉండే జీవం, దేవుని మార్గాలలో నడవడం శాశ్వతమైన జీవానికి దారితీస్తుంది. ఇక రెండోది నీతి, రైటియస్నెస్. ఈ సందర్భంలో ఇది దేవుని ముందు నీతిమంతులుగా పరిగణించబడటం మరియు జీవితంలో మరింత నీతిని ప్రదర్శించగల శక్తిని పొందటం. వారికి నీతి ఒక బహుమతిగా లభిస్తుంది. ఏ నీతి ఇది? యేసుక్రీస్తు ప్రభు యొక్క మరణ పునరుత్థానములందు విశ్వాసం ఉంచినప్పుడు కలిగేటటువంటి నీతి. ఇక మూడోది ఘనత అంటే హానర్, గ్లోరీ అంటారు. ఇది ఇతరుల నుండి లభించే గౌరవం, మంచి పేరు మరియు దేవుని లభించే మహిమ. దేవుని మార్గాలలో నడిచే వారికి సమాజంలో గౌరవం లభిస్తుంది మరియు దేవుడు కూడా వారిని మహింపరుస్తాడు. ఈ వచనం ద్వారా మనం నేర్చుకోవాల్సినటువంటి ఆత్మీయ పాఠాలేంటో చివరిగా చూద్దాం. ఒకటి, దేవుని మార్గాలలో నడిచే వారిని దేవుడు సమృద్ధిగా ఆశీర్వదిస్తాడు. నెంబర్ టూ, నిజమైన జీవం దేవునితో సంబంధములో మరియు ఆయన మార్గాల నడవడం ద్వారా లభిస్తుంది. నెంబర్ త్రీ, నీతి మరియు దయతో జీవించటం వల్ల శారీరక, ఆత్మీయ మరియు సామాజిక ఆశీర్వాదాలు లభిస్తాయి. చివరిగా ఈ ఇరవై ఒకటో వచనం నీతిని మరియు కృపను అనుసరించే వ్యక్తి జీవాన్ని మరింత నీతిని మరియు ఘనతను పొందుతాడని బోధిస్తుంది. ఇది దేవుని నియమాలను పాటించటం వల్ల కలిగే అపారమైన దీవెనలను నొక్కి చెబుతుంది. దేవుడి కొద్ది వాక్యమును దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు తండ్రి మేము సామెతల గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయంలోని పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి వచనాల ద్వారా మీరు మాకు నేర్పిన లోతైన సత్యాలకై మీకేమి రుణం తీర్చుకోగలం ప్రభా. ప్రతి నిత్యం ప్రభా, ప్రతిరోజు ఇలా సామెతల గ్రంథం మాటలు మాట్లాడుతూ మా జీవితాలను సరిచేస్తున్నందుకు నీకే కృతజ్ఞతాస్తులు చెల్లిస్తున్నాం. ఈ వాక్యాలు మా జీవితాలను, మా నిర్ణయాలను, మా విశ్వాసాన్ని మీ చిత్తానికి అనుగుణంగా నడిపించాలని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా జీవితంలో శాంతికి, ప్రశాంతతకు ప్రాధాన్యత ఇచ్చే హృదయాన్ని మాకు అనుగ్రహించమని వేడుకుంటున్నాం తండ్రి. గొడవలు, కలహాలు లేదా మా ప్రాణాన్ని విసిగించే పరిస్థితుల నుంచి మమ్మల్ని కాపాడండి ప్రభువా.
మా మాటలలో, మా ప్రవర్తనలో మేము శాంతిని స్థాపించే వారంగా ఉండేలా మాకు సహాయం చేయండి. భౌతిక సౌకర్యాల కంటే మీ సన్నిధిలో ఉండే ఆత్మీయ శాంతికి మేము ఎక్కువ విలువనిచ్చేలా మాకు కృపను దయచేయమడుగుచున్నాం. తండ్రి, మేము బుద్ధిహీనుల వలె మా వద్ద ఉన్న వనరులు వ్యర్థపరచుకోకుండా జ్ఞానుల వలె వాటిని వివేకంతో నిర్వహించేలా మాకు సహాయం చేయండి. మా ఆర్థిక విషయాలలో మా సమయాన్ని, మా తలాంతులను ఉపయోగించటంలో మీరు మాకు జ్ఞానాన్ని ప్రసాదించమని అడుగుచున్నాం. కేవలం ఈ లోక సంబంధమైన ధనం కోసం కాకుండా నిజమైన ఆత్మీయ సంపదను కూడబెట్టుకోవడానికి మేము కృషి చేసేలా మాకు ప్రేరణ ఇవ్వండి. మా ప్రతి విషయంలోనూ మీ చిత్తాన్ని అనుసరించేలా మమ్మల్ని నడిపించండి. తండ్రి, ఈ వచనంలో మీరు వాగ్దానం చేసిన జీవమును, నీతిని మరి ఘనతను మేము పొందేలా మాకు సహాయం చేయండి. దేవా, మేము మీ నీతిని అనుసరిస్తూ కృపను, దయను, ప్రేమగల మనసును చూపిస్తూ జీవించేలా మాకు శక్తిని దయచేయండి. దేవా, మా మాటలలో, మా పనులలో, మా ఆలోచనలో మీరు పరిశుద్ధంగా ఉండాలని కోరుకునేలా తండ్రి మాకు కృపను ప్రసాదించమడుగుచున్నాం. మీ మార్గాలలో నడవడం ద్వారా నిత్య జీవాన్ని, మీ ఆమోదాన్ని మరియు మీ మహిమను పొందే ధన్యతను మాకు దయచేయమని వేడుకుంటున్నాం. తండ్రి, ప్రతిరోజు తమ ప్రార్థన అవసరతలు కామెంట్ రూపంలో తెలియజేస్తున్నారు నాయన. వారి అవసరాలు తీర్చండి, వారి కుటుంబాలు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారికి ఉన్న ప్రతి ఒక్క తండ్రి శారీరక, ఆత్మీయ రోగాల నుంచి వారిని విడిపించమని అడుగుతున్నాం తండ్రి. దేవా, జన్మదినాలు జరుపుకుంటున్నారు, వివాహ దినాలు జరుపుకుంటున్నారు, వారి జీవితంలో ఇచ్చిన నూతన దయా కిరీటాన్ని బట్టి నీకు స్తోత్రాలు. అలాగే ఈరోజు ఎంతమంది అయితే వారి వారి పనిబాటల నిమిత్తం వెళ్తున్నారో వారి ప్రయాణం మీద తొడుగునండి, క్షేమకరమైన ప్రయాణం ఇవ్వండి, భద్రతనివ్వండి, కృపనివ్వండి. మరి అంతేకాకుండా ప్రభా తండ్రి, సంఘమును, సంఘ కాపరులను, సువార్థికులను, పరిచర్య చేస్తున్న వారిని నీ కృపాబలం, ఆత్మబలం చేత నింపి నడిపించండి. హతసాక్షులు అవుతున్న ఆత్మలకు శాంతి, సమాధానం, వారి కుటుంబాలకు ఆదరణ నెమ్మది అనుగ్రహించండి. ఇజ్రాయెల్ తండ్రి మరి ఇరాన్ల మధ్య జరుగుతున్న యుద్ధం గురించి కూడా ప్రార్థన చేస్తున్నాం. అయ్యా, నీ దేశము తండ్రి ఇజ్రాయెల్కు ఎప్పుడు విజయాన్ని అనుగ్రహించే దేవుడు, చిన్న దేశమున దాన్ని కాపాడుతున్నవాడు నీవే కాబట్టి కృప చూపించమని అడుగుచున్నాం. అలాగే తండ్రి, దిక్కులేని వారు, విధవరాండ్రు, అనాథలు, వృద్ధులను జ్ఞాపకం చేసుకోండి. నానావిధ రోగం చేత బాధపడుతున్నవారు, దయ్యముల చేత, దురాత్మల చేత పీడింపడుతున్నవారు, ఇలా రకరకాల సమస్యలతో పీడింపడు ప్రతి ఒక్కరిని విడిపించండి. అప్పులైన కాడిని విరగొట్టండి, నెమ్మదిని దయచేయండి. తండ్రి నైనా, కోత విస్తారంగా ఉంది, పనివారు కొద్ది మందిగా ఉంటున్నారు. నిజమైన పనివారి నిమిత్తం కూడా ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి. సమస్త స్తుతి, మహిమ, ఘనత నీకే చెల్లిస్తున్నప్పుడు మా ప్రభు రక్షణ యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామములో బ్రతిమలాడి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.